శనివారం మూవీ చూసేసి ఒక ఫ్లోర్ దిగిన తర్వాత ఇక్కడ చైతన్య ఫుడ్ కోర్ట్ అయితే కనిపించింది. సరే కదా వెళ్ళి డిన్నర్ చేసేద్దాం, డిన్నర్ ప్లాన్ సార్ట్ అవుట్ అని చెప్పేసి లోపలికైతే వెళ్ళాము. యాక్చువల్గా వెళ్ళగానే మేమైతే చికెన్ త్రిబుల్ ఫైవ్ ఆర్డర్ చేసామన్నమాట స్టార్టర్ కింద. చాలా బాగుంది. నాకు అన్ని చోట్ల త్రిబుల్ ఫైవ్ నచ్చదు, బట్ వీళ్ళ దగ్గర చాలా బాగుంది. తర్వాత కబాబ్ ఒకటి ఆర్డర్ చేసాము, అది కూడా చాలా బాగుంది. తర్వాత అయితే పచ్చిమిర్చి చికెన్ అయితే ఒకటి ఆర్డర్ చేసామండి. అది అస్సలు బాగాలేదు. ఒకసారి బాగాలేదంటే మళ్ళీ రెండోసారి కూడా రీప్లేస్ చేశారు, అయినా కూడా బాగాలేదు. ఆ రెస్టారెంట్లో ఆ ఐటమ్ అయితే ఆర్డర్ చేసుకోకండి. బిర్యానీ కూడా వీళ్ళ దగ్గర చికెనే బాగున్నట్టుంది, ప్రాన్స్ సోసోగా ఉంది. మేము అంతకుముందు ఇంటికి చాలా సార్లు తెప్పించాము, చికెన్ తోటే బాగుందన్నమాట. ఇంకా ఇప్పుడైతే బిర్యానీ కూడా తినేస్తున్నాను. ఇంతకీ విశేషం ఏంటంటారా, we are celebrating our car అన్నమాట. ఏంటక్క పిచ్చి పట్టిందా, కార్ని సెలబ్రేట్ చేసుకోవడం ఏంటి అని అనుకుంటున్నారేమో. మేము కార్ కొని ఈ రోజుకి వన్ ఇయర్ అయిందనమాట. సో ఏదో ఒకటి గుర్తుండాలి కదా, సో అందుకే అటు డిన్నర్ ప్లాన్స్ సార్ట్ అవుతాయి, ఇటు అకేషన్ విషయం కూడా సార్ట్ అవుతుంది కదా అని చెప్పి అక్కడైతే డిన్నర్.